ఈరోజు మా జనసేన పార్టీ నాయకులకు, జనసేన యూత్కు, వీర మహిళలకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇలాంటి ప్రమాణ స్వీకారాలు 3-4 సార్లు చేశారు, 3 సార్లు చేశారు, ఇది నాలుగోసారి. కానీ మా పవన్ కళ్యాణ్ అన్నయ్య 10 సంవత్సరాలు కష్టపడ్డారు. నన్ను ఈ ఒక్కసారి గెలిపించండి, మీ ఓట్లను అభ్యసిస్తున్నాం, మీ ఓట్లను అడుగుతున్నాను అని అడగడంతో ఒక్కొక్కడికి జన సైనికులకి కళ్ళల్లో ఏడుపు వచ్చింది, కన్నీళ్ళు తిరిగాయి, కసితో పనిచేశారు. నిజంగా ప్రతి కార్యకర్త నా పార్టీ అని కష్టపడి తిరగడం వలన ఈరోజు పవన్ అన్నయ్య మొక్కల సంతోషాన్ని ఆనందాన్ని చూసామంటే దానికి ముఖ్యమైన కారణం పవన్ అన్నయ్య నీతి నిజాయితీ. జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కష్టం కృషి చాలా ఉంది. గెలిచినప్పుడు ప్రతి ఎదవ వస్తాడు, గెలిచినప్పుడు ప్రతి ఓడు వస్తాడు. కానీ ఓడిపోయినప్పుడు, ఓడిపోయి బాధల్లో ఉన్నప్పుడు, ఏ ఆశ లేనప్పుడు వెంట ఉన్నవాడే నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్త. అటువంటి వాడినే ప్రజలు కీర్తిస్తారు, కొనియాడతారు, గౌరవిస్తారు. పవన్ అన్న ఇలాంటి గొప్ప నాయకుడిని తయారు చేస్తారు. అందులో నాకు తెలిసిన మట్టి, మిగతా వాళ్ళు నేను విమర్శించడం కాదు, కానీ నాకు తెలిసిన మట్టి చెప్తున్నాను సుమా. అందులో మన బడే కృష్ణ గారు ఉన్నారు, బడే కృష్ణ అని ఉన్నారు, తోట సుధీర్ గారు ఉన్నారు, అడబాల సత్యనారాయణ గారు ఉన్నారు, ఇలా కొంతమంది నాయకులు ఉన్నారు. దయచేసి నన్ను క్షమించండి, వాళ్ళ పేర్లు నాకు కరెక్ట్గా తెలియదు, మనుషులైతే తెలుసు, తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పాను, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా అటువంటి వారు కూడా ఉండవల్ల ఈరోజు జనసేన పార్టీ నిలబడింది. అదే అన్నారు పవన్ కళ్యాణ్ అన్నయ్య, నాయకులు వస్తుంటారు పోతుంటారు, వాళ్ళు మీరు చూడొద్దు, నన్ను చూడండి, నాకు మీరు కావాలి, మీకు నేను మీకు కావాలి, నాకు మీరు కావాలి, మీరు నాకు కావాలి. కాబట్టి నాయకులు వస్తుంటారు, వెళ్తుంటారు, పోతారు, వాళ్ళని పట్టించుకోవద్దు అన్నారు. అదే చూసాం పవన్ కళ్యాణ్ అన్నీలో నిజాయితీ, మంచితనం, డేర్ అండ్ డాష్. అందుకనే రాత్రిపాలు కష్టపడి పనిచేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. మన ప్రభుత్వాన్ని స్థాపించాం. సామాన్యుడు రాజకీయం చేస్తే ఎలాగుంటుందో పవన్ చూపించారు. రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న యువత యువకులకు, డబ్బు లేని వారికి, బలం లేని వారికి, టాలెంట్ లేని వాళ్ళకి, సపోర్ట్ లేని వారికి పవన్ అన్నయ్య గొప్ప ఇన్స్పిరేషన్. పవన్ అన్నయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకోండి.
రాజకీయ నాయకులుగా తయారవుతున్న యువత యువకులు రావాలి, ముందుకు తయారవ్వాలి. వచ్చిన వారు మీ గ్రామాల్లో నాయకులుగా నిలబడాలి, గెలవాలి. గెలిచిన తర్వాత మీ గ్రామాన్ని, మీ గ్రామ ప్రజలను మర్చిపోవద్దు. ఈరోజు మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి రోజు వస్తుందని దేవుడు ముందే నిర్ణయించాడు. కాబట్టి 5 కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నాం. కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను అన్న మాట కోసానికి ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. మా కోరిక నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఒక్క మాటతో మా కడుపు నిండిపోయింది. ఎన్నిసార్లు ఆలకించాలని ఆలకించాలని ఉంది. ఎందుకంటే పవన్ అనే కష్టం, బాధ, దుఃఖం. ఒక్క సినిమా తీసుకుంటే 100 కోట్లు వస్తాయి. అటువంటి వారికి ఏంటి తిప్పలు, ఏంటి కర్మ, ఏదో చెయ్యాలి కసి. నిజంగా పవనాన్ని మంచితనం, నీతి నిజాయితీని దేవుడు గుర్తించాడు, ప్రజలు గుర్తించారు. ఇంకా పవనానికి తిరగలేదు. కాబట్టి ఈ వీడియో మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, నాయకులు వస్తారు పోతారు, అటువంటి వారు కాదు. టికెట్ల కోసం వస్తారు, వాళ్ళు టికెట్లు ఇవ్వకపోతే పోతారు. కానీ జన సైనికుడు ఎప్పుడూ పవన్ అన్నతోటే ఉండాలి. పవన్ అన్నే మన ధైర్యం, పవన్ అన్నే మన బలం, పవన్ అన్నే మనకి ఆదర్శం. అలాగే మా నాయకులు గొప్ప హిస్టరీ అందించిన ప్రజలు కూడా ఉన్నారు. ప్రజల వల్లనే గొప్ప హిస్టరీ. మా కొండబాబు గారు కూడా అఖండ మెజార్టీతో గెలవడం, మా మత్స్యకారులకు కాకినాడ సిటీలో మత్స్యకారుల జెండా ఎగరవేసినందుకు ఆ దేవుడు ఆయనకి ఓటమి రాకుండా చూడడానికి మా జనసేన నాయకులను, జనసేన యూత్ని పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ అన్నీను ఆయనకి సహాయకులుగా పంపించారు. ఇంకా మా కొండబాబు గారికి కాకినాడ పట్టణంలో ఓటమి లేదు, రాదు, రాబోదు. మత్స్యకారుడు జెండా ఎగరవేశారు, దాన్ని కూల్చగలగవాడు ఎవడు లేడు. మత్స్యకారుడు జెండా ఎగరవేశాడు మా కాకినాడ సిటీలో, దాన్ని కూల్చగలిగే దమ్ము ధైర్యం ఎవరికి లేదు, రాదు. కాబట్టి కొండబాబు గారు, మా కొండబాబు గారు మీకు ఆర్థిక శుభాకాంక్షలు. మా ఉదయ్ శ్రీనివాస్ అన్నకి మంచి బంపర్ మెజార్టీ 2 లక్షలు దాటొచ్చింది. మా పంత నానాజీ గారికి 70,000 దాటొచ్చింది. ఇలాగా గెలిచిన మా నాయకులకు ఆ యొక్క దేవుడు చల్లగా చూడాలని వాళ్ళకి కూడా మా కాకినాడ జనసేన దివ్యాంగుల తరపున దివ్యాంగుల ప్రెసిడెంట్గా, రాష్ట్ర మత్స్యకారుల అధ్యక్షుడిగా, టౌన్ ప్రధాన కార్యదర్శిగా, జేఏసీ సెక్రటరీగా నేను మీ అందరికీ, పంత నానాజీ సార్కి, మా ఉదయానికి, మా కొండబాబు గారికి, మా పవనానికి నిండు నూరేళ్ళు ఆ దేవుడు చల్లగా చూడాలని, ఇంకా రాష్ట్రంలో తిరిగిలేని పరిపాలన ఆ దేవుడు మీకు మంచి తెలివితేటలు ఇచ్చి ప్రతి పేదవాడికి సహాయ సహకార పథకాలు అందించే మంచి ఆలోచన వల్ల ఆ దేవుడిని మేము ప్రార్థన చేస్తాం. ఆ దేవుడు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క వీడియో మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ఆనందం పట్టలేనిది. ఆ ప్రమాణ స్వీకారంలో పవన్ అన్నయ్య సంతోషం, మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి అన్నయ్య సంతోషం, లాస్ట్ని రామ్ చరణ్ బ్రదరు ఆనందం చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఎవడి గర్వం ఆడనే నాశనం చేస్తుంది, ఎవడు ఓర్పు ఆడనే కాపాడుతుంది. కాబట్టి ఓర్పు, సహనం ఇటువంటి గొప్ప అద్భుతాలని ఇస్తాయి. గర్వం నాశనానికి దారితీస్తుంది. ప్రజలు అన్నీ తెలుసు. అలాగే మా పిఠాపురం ప్రజలు, మా పిఠాపురం వర్మ గారికి మా కాకినాడ జనసేన పార్టీ తరపున నాయకులు కానీ యూత్ కానీ మీకు రుణపడి ఉంటాం. ఎందుకంటే మా నాయకుడిని బంపర్ మెజారిటీ గెలిపించి ఈరోజు రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఇస్తారో, ఉప ముఖ్యమంత్రి ఇస్తారో, ఏది ఇచ్చిన మా నాయకుడికి పదవులతో సంబంధం లేదు. పదవులు ఉన్నప్పుడు గట్టిగా పోరాడాడు, పదవులు లేనప్పుడు కూడా పోరాడతాడు. కాబట్టి ముఖ్యంగా మా పిఠాపురంలో ఉన్న ప్రజలకి, అక్కడ ఉన్న వర్మ గారికి నిజంగా సార్, వర్మ సార్, మీకు నిజంగా రుణపడి ఉంటాం సార్. ఈరోజు ఇంత ఆనందం సంతోషంగా ఉన్నామంటే కారణం మా పవన్ అన్నయ్య. మాకు 21 సీటుకి 21 సీటు రావడం, దాంతోపాటు కూటమి గెలవడం, మా కొండబాబు గారు కూడా గెలవడం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం. All the best Kondababu sir, Pantham Nanaji sir, Udaya అన్నయ్య, పవన్ అన్నయ్య, చంద్రబాబు గారు, మీరు మంచి పరిపాలన అందించి ప్రతి పేదవాడికి కళ్ళల్లో ముఖం సంతోషం, ఆనందం చూడాలని, అందించాలని, అభివృద్ధిని కలగజేసి యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రతి యువకుడు, చదువుకున్న యువకుడు తలెత్తుకున్న గ్రామంలో బతకాలి. అటువంటి మంచి ఉద్యోగాలు కంపెనీలు తీసుకొస్తారని, మత్స్యకారులను ఆదుకుంటారని, మత్స్యకారుల కష్టాలకి, మత్స్యకారుల యొక్క నష్టాలకి వెంటనే సహాయ సహకారాలు అందించి ఆ వికలాంగులను, మత్స్యకారులను కూడా ఆదుకుంటారని, ఆడపిల్లలు గొప్ప భరోసా ఇచ్చే తల్లిదండ్రులను కాపాడమని, ఆడపిల్లలను కాపాడమని, అటువంటి బలమైన చట్టం తీసుకురమ్మని మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. Thank you, thank you, thank you. Me Adinarayana, Kakinada Janasena దివ్యాంగుల president. All the best, best our leader.